హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, హెల్త్ సరిగా లేక వీడియోలు సరిగా పెట్టట్లేదు. తర్వాత ఇంట్లో తెలుసు కదండి, దుర్గా ఉంటుంది, చిన్న అమ్మాయి. ఒక నెల రోజులు, ఒక నెల కాదులేండి, ఒక 2-3 నెలలు హెల్త్ సరిగా లేక వీడియోలు చేయలేకపోయాను. తర్వాత ఇలాంటి వస్తువులు కూడా అన్నీ పాడైపోయినాయండి ఇంట్లో. ఈ దోశ రేకు ఇలా పట్టేసినప్పుడు లైట్గా సిమ్లో పెట్టి వేడి చేసి శుభ్రంగా అట్ల కాడ కానీ లేదంటే ఇంకేదన్నా పదునైన వస్తువు, మా గట్టి స్పూన్ కానీ అయితే షార్ప్గా ఉండాలండి, స్పూన్ కానీ తీసుకొని ఇలా వేడి చేసిన తర్వాత బాగా గీకేసామనుకోండి, ఇలా ఇలా గీకేస్తే శుభ్రంగా వచ్చేస్తుందండి. తర్వాత ఐరన్ బ్రష్ ఉంటుంది కదండి, స్టీల్ బ్రష్, దాన్ని పెట్టుకొని శుభ్రంగా గోకేసి క్లీన్ చేసేసుకుంటే ఇలా వచ్చేస్తుంది, ఆ పైదంతా వచ్చేస్తుంది. తర్వాత ఐరన్ బ్రష్ పెట్టి శుభ్రంగా గీకేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుందండి. చక్కగా అట్లు కూడా బాగా లేస్తాయండి. ఇంకొక విషయం అండి, నా సబ్స్క్రైబర్స్ అందరూ ప్లీజ్ వాళ్ళకు ఒక మనవి చేసుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ నా వీడియోలకి ఒక్కొక్క లైక్ కొడితే, ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క లైక్ కొడితే చాలండి. లైక్ కొట్టడం లేదు, నా సబ్స్క్రైబర్స్ కూడా లైక్ కొట్టడం లేదండి. ప్లీజ్ ఏమనుకోకుండా వీడియో చూసినప్పుడు నా సబ్స్క్రైబర్స్ని అడుగుతున్నానండి, ఇంకా వ్యూవర్స్ని కాదు. వ్యూవర్స్ నచ్చితే ఫుల్ వీడియో చూస్తారు, నచ్చకపోతే స్క్రోల్ చేసేస్తారు కదా. అందుకని నా సబ్స్క్రైబర్సు నచ్చితేనే కదా, నా సబ్స్క్రైబర్సు నా వీడియోలు నచ్చితేనే నా సబ్స్క్రైబర్సు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళని ప్రత్యేకించి నేను ఒక మనవి చేసుకుంటున్నాను. ఖచ్చితంగా నా వీడియో చూసినప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ లైకే మాకు సపోర్ట్ అని మీకు కూడా తెలుసు. అస్సలు లైకులు రావట్లేదు ఫ్రెండ్స్, అందుకనేసి ఏమనుకోకుండా వ్యూవర్స్ కాదండి, నా సబ్స్క్రైబర్స్ మాత్రమే. నాకు వాళ్ళు కొడితే కూడా చాలండి. నాకు సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చి ఉన్నారు, కాకపోతే నంబర్ అయితే చెప్పను ఇప్పుడు, తర్వాత చెప్తాను. వాళ్ళు కొడితే కూడా చాలండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.